ఈరోజు మా కూర అయితే చెరువు చేప కూర అయితే వండుతున్నానండి. చెరువు చేప ముక్కలు అయితే చేసాము. ఉప్పు కారం కూడా కలిపేసుకున్నాము. చూడండి చాలా బాగున్నాయి పెద్ద పెద్ద ముక్కలు. కూర అయితే వండుతాను. చెరువు చేప కూర నా స్టైల్లో ఎలా వండుతానో మీకు అయితే చూపిస్తాను. ముందుగా పొయ్యి మీద అయితే కట్టెల పొయ్యి మీద వండుతున్నానండి. దాకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేసుకుందాము.
అలాగే ఎక్కడికి వెళ్ళిపోతారు?
ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చెరువు చేప కూర చాలా బాగుంటుందండి, టేస్ట్గా వండుకునేలా వండుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కాగాకైతే ఆనియన్స్ అయితే వేసుకుందాము.
చెట్లు కావాలా?
ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి,
గాలి ఉంది, గాలి గాలి గాల్లో చెట్టు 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 దగ్గర ఉంది. ఇంకో చెట్టు, ఇంకో చెట్టు, చెట్టు చెట్టు లోపల ఉన్నది.
దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను.
దగ్గర
తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి. పసుపు వేసుకుని బాగా తిప్పేసుకుందాము. చేప ముక్కలు కూడా వేసేస్తాను. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. చేప ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. చాలా పెద్ద చేపండి, ఎంత పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయో. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు ప్లీజ్ లైక్ చేయండి. ఒక లైక్ ఇచ్చడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు సపోర్టర్ దొరికారు అనుకుంటాను. తలకాయ చూడండి ఎంత పెద్ద తలకాయ ఉందో. ఒకసారి అయితే దీన్ని తిప్పేసుకుందాము.
మేము
తిప్పితే కదిలిపోతుంది కదండి.
పాల బోతులు పాడేసారు కదా, అప్పుడు తీసి దాంట్లో చేస్తా.
చేప ముక్కలు బాగా మగ్గిపోయేదాకా ఉంచుకుందాం. అంతలోకి చింతపండు పులుసు అయితే తీసేసుకుందాము అండి.
ఇలా అయిపోయింది.
చేప ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. దీంట్లో అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. చింతపండు పులుసు అయితే ఇలా తీసేసుకున్నానండి. ఇప్పుడు అయితే వేసేసుకుందాము. దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒకసారి అయితే బాగా కలిపి తిప్పేసుకుందాము. గరిటె అయితే పెట్టకూడదు కదండి.
మళ్ళీ అయితే చూపిస్తాను మీకైతే. కూర అయితే ఉడిపోయిందండి, మీకైతే చూపిస్తాను చూసేయండి. చెరువు చేప పులుసు అయితే సూపర్గా ఉంది. ఇంకోండి ఎంత బాగుందో కూర అయితే, చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉందండి. ఇంకోండి తిన్నప్పుడైతే చూపిస్తాను చూడండి. ఒకసారి అయితే కిందకి దించుతాను చూడండి ఎంత బాగుందో కూర. తిన్నప్పుడైతే చూస్తాను. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. లైక్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఉపయోగం. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేపల కూర వేసుకుని వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుని అయితే తినేస్తున్నానండి. చాలా బాగుంది కూర అయితేనే. ముక్క కూడా చాలా టేస్ట్గా ఉందండి, సూపర్గా ఉందండి. వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసేయండి, ఒక లైక్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. పిల్లలకి బాయ్ బాయ్.